హలో అండి, welcome back to my channel friends. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి జిమ్ పెట్టారు ఫ్రెండ్స్ మా ఏరియాలో, అందుకే నేను మీతో షేర్ చేసుకుంటున్నారు. జిమ్ అంటే తెలుసు కదా అందరికీ, వర్కౌట్స్ అలా అంటే టైంపాస్గా ఉంటుందని స్టార్ట్ చేశారు. ఇలా చాలా బాగుంది ఫ్రెండ్స్, అందుకే నేను మీతో షేర్ చేసుకుంటాను. లాస్ట్ వ్లాగ్లో నేను పార్క్ పెట్టారు అని చెప్పాను కదా, అదే నెక్స్ట్ వచ్చేసి ఇది జిమ్ కూడా అంటే మనకి అరేంజ్ చేశారు. మొత్తం ఎలా ఉందో చూపిస్తున్నా చూడండి. వర్కౌట్స్ చేసుకోవచ్చు, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇదైతే నేను కూడా ట్రై చేస్తున్నాను. ఈ టైంలో నేను స్కూల్ నుంచి వస్తూ బాబుని పికప్ చేసుకొని తీస్తున్నాను. ఎందుకు ఇప్పుడు లేరు ఫ్రెండ్స్, ఎవరు లేరు, ఖాళీగా ఉంది. ఈవినింగ్ అయితే చాలు, చాలా రష్ ఉండి ఎక్కువ ఉంటారు. అండ్ ఈ ప్లేస్ వచ్చేసి కొంతమంది పిల్లలు షటిల్ ఆడుకోవడానికి, క్రికెట్ ఆడుకోవడానికి ఇంకొంచెం ప్లేస్ అయితే ఇంకా ఉంది మనకి. చూడండి, ఇప్పుడు మనకి వస్తున్నారు అందరూ లేడీస్. మార్నింగ్ అయితే జెంట్స్ చేసుకుంటున్నారు, ఈవినింగ్ అయితే లేడీస్ చేసుకుంటున్నారు ఫ్రెండ్స్. ఈ జిమ్లో చాలా బాగుంది క్లైమేట్ అయితే చూడండి. ఇది వచ్చేసి జిమ్, నేను కూడా ట్రై చేస్తున్నాను ఫస్ట్ టైం. నేను కూడా ఒక వన్ అవర్ చేసుకొని వచ్చాను ఫ్రెండ్స్. నేను కూడా చూడండి, మీరు వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఫుల్గా చూడండి, మీరు స్కిప్ చేయకుండా చూడండి మొత్తం. నేను కూడా ఇక్కడ కొన్ని వర్కౌట్స్ అయితే ట్రై చేశాను ఫ్రెండ్స్.
వ్లాగ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
చాలా కంఫర్టబుల్గా బాగుంది. రోజు ఈవినింగ్ ఏమి లేదు, ఒక వన్ అవర్ అయినా చేసుకుంటూ ఉంటే మనకు కూడా బాగుంటుంది కదా హెల్త్ పరంగా. మీరు కూడా ఇలాంటివన్నీ ఇంట్లోనే చేసుకుంటారా, లేదంటే మీకు కూడా ఇలాంటి జిమ్ అయితే ఉందా చెప్పండి నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్, ఎలా ఉందో అనేది. చూడండి, నేనైతే ఒక వన్ అవర్ చేసేసుకొని కొన్ని వర్కౌట్స్ ఇంకా వచ్చేసాను. ఇంకా నేనైతే అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నెక్స్ట్ మనకి పార్క్ కూడా పెట్టారు ఫ్రెండ్స్, అది కూడా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఈ వ్లాగ్ అనేది నేను ఒక్కరోజు తీసింది కాదు ఫ్రెండ్స్, ఇలా ఫోర్ డేస్ ఇలా తీసింది చూడండి. ఇదైతే నేను నెక్స్ట్ డే ఫ్రెండ్స్ మార్నింగ్ అయితే పిల్లలకి ఆ రోజు సండే హాలిడే, సండే తీసింది చూడండి. పెసరట్టు వేసాను నేనైతే. పెసరట్టు చూడండి ఎంత క్రిస్పీగా వచ్చిందంటే మనకి హోటల్ స్టైల్లో వచ్చింది పెసరట్టు. అండ్ పిల్లల కోసం నేను స్ప్రౌట్స్ చేస్తున్నాను. స్ప్రౌట్స్ నేను ఇంట్లోనే తయారు చేస్తాను ఫ్రెండ్స్, బయట తీసుకురాను, ఎందుకంటే నాకు వచ్చు, నేర్చుకున్నాను. అందుకని స్ప్రౌట్స్ ఏం లేదు, మనం ముందుగా మనం కొద్దిగా శనగలు పెసర్లు తీసుకొని నా రాత్రంతా నానబెట్టుకోవాలి. ఒక రాత్రంతా మనం నానబెట్టుకున్నాక నెక్స్ట్ వచ్చేసి వాటర్ నుంచి తీసేసి మనం ఇలా పొడి క్లాత్ మీద వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక డ్రై క్లాత్ తీసుకొని మనం వేసుకోవాలి అంతే. కొద్దిగా ఆరాక నేనైతే స్ప్రౌట్స్ చేసుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి పెసరట్టు వేసాను కదా, అది మా వాడు తింటున్నాడు చూడండి. అండ్ నెక్స్ట్ టిఫిన్ మొత్తం అయిపోయాక మేమైతే ఇంకా నెక్స్ట్ డే ఇది రైన్ పడుతుంది కదా, మొన్న four days full heavy rains పడ్డాయి కదా. మేమైతే పిల్లలకి ఆధార్ కార్డు అప్డేట్ చేయడానికి వెళ్తున్నాము.
చూడండి ఎంత వర్షం అంటే అసలు ఫుల్గా పడుతూనే ఉంది ఫోర్ డేస్గా కంటిన్యూగా. ఇది స్కూల్లో సబ్మిట్ చేయాలి కాబట్టి ఆధార్ కార్డు అనేది అప్డేట్ కోసం వెళ్తున్నాము. అంటే మా ఏరియాలో కాదు ఫ్రెండ్స్, వేరే ఏరియాలో, అందుకని ఆధార్ కార్డు అప్లై అప్డేట్ లేదు, ఉంది కానీ ఆల్రెడీ అది అప్డేట్లో లేదు ఫ్రెండ్స్, అందుకనే వెళ్తున్నాము. ఎంత హెవీ రైన్స్ అంటే అసలు ఫోర్ డేస్గా కంటిన్యూస్గా పడుతూనే ఉన్నాయి మాకైతే. అంతే ఫ్రెండ్స్, నేనైతే ఇంకా స్ప్రౌట్స్ నేను బాక్స్లోనే ఉంది నా దగ్గర, దాంట్లో వేసి పెడితే చూడండి నెక్స్ట్ డే మొలకల్లా ఎలా వచ్చాయో అసలు ఇంట్లోనే. అండ్ నేను దీంట్లో కొన్ని పల్లీలు కూడా నానబెట్టుకొని దీంట్లోనే యాడ్ చేస్తున్నాను, పిల్లలు ఇష్టంగా తింటారు కాబట్టి. మా పిల్లలు అయితే అంత ఎక్కువ ఇష్టపడరు కానీ జస్ట్ ఎప్పుడో ఒకసారి తినమంటే కొద్దిగా తింటారు అంతే ఫ్రెండ్స్. నేను కూడా ట్రై చేశాను, నేను తింటూనే ఉంటాను ఇవి ఎప్పుడో ఒకసారి అంతే ఫ్రెండ్స్. ఇది షార్ట్ వీడియో కూడా పెట్టాను నేను, చాలా మంచి వ్యూస్ వచ్చాయి. Thank you అందరికీ, సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ. మనం అంటే కొద్దిగా తీసుకున్న హెల్త్కి చాలా మంచిది, ఇవి మొలకలు కాబట్టి చాలా హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్. నా దగ్గర ఈ బాక్స్ ఉంది, అందుకే నేనైతే దీంట్లో చేసేసాను. అండ్ మీకు బాక్స్ అవైలబుల్గా లేకపోతే మీరు క్లాత్లో వేసుకునైనా చేసుకోవచ్చు, అది ఇంకో ప్రాసెస్, అది నెక్స్ట్ టైం నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇదైతే నేను ఇంకా నా దగ్గర చూడండి ఎన్ని శారీస్ ఉంటాయి, ఆడవాళ్ళకి ఎన్ని శారీస్ ఉన్నా సరిపోవు కదా అసలు, ఎన్ని ఉన్నాయని నేను ఇప్పుడు కబోర్డ్ సర్దుతుంటే మొత్తం కనిపించాయి, ఎన్ని శారీస్ ఉన్నాయా అనేది. నేను అసలు ఏం వేసుకోను, డ్రెస్సెస్ అంతే. అండ్ కొన్ని యూస్ చేద్దాము అని తీసి చూస్తున్నాను. అండ్ ర్యాక్స్ అన్ని సర్దుకుంటున్నాను. చూడండి ఎన్ని శారీస్ అంటే అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి మీరు కూడా శారీస్ని మొత్తం శారీస్ కలెక్షన్ చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్ మీరు కూడా. ఇవన్నీ వచ్చేసి బ్లౌజెస్, ఇవన్నీ అండ్ ఇవన్నీ సర్దుదామని నేను బయటకు తీసాను. ఇవన్నీ ఇప్పుడు సర్ది బయట మొత్తం నీట్గా పెట్టుకోవాలి, ఏ శారీ ఆ డివైడ్గా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు నా దగ్గర అయితే త్రీ శారీస్ ఉన్నాయి ఫ్రెండ్స్. స్టిచ్చింగ్ చేయించుకోవాల్సినవి త్రీ శారీస్ ఉన్నాయి, ముందు పెట్టాను కదా అవి త్రీ శారీస్ ఉన్నాయి. ఈ మూడిట్లో ఏదో ఒకటి స్టిచ్చింగ్ చేయించుకుందాము అని నేను అనుకుంటున్నాను. చూడండి త్రీ శారీస్ ఉన్నాయి, ఇవి చూపిస్తాను. ఇవే ఫ్రెండ్స్ అవి, ఇదొకటి, నెక్స్ట్ ఇంకొకటి పర్పుల్ కలర్ అండ్ ఇంకొకటి స్టిచ్చింగ్ చేయించుకుందాము అని అలాగే పక్కన పెట్టేశాను నేనైతే. ఇప్పుడు దీంట్లో నేను టూ శారీస్ అయితే స్టిచ్చింగ్ చేయించుకుంటాను. మొత్తం సర్దేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా చాలా ఉన్నాయి బట్టలు, అసలు వస్తూనే ఉంటాయి కదా బట్టలు, ఎక్కడి నుంచి వస్తాయో కానీ ఆడవాళ్ళకి వస్తూనే ఉంటాయి.
అండ్ మొత్తం ఇవన్నీ సర్దేసుకుంటున్నాను. బ్యాగ్స్ ఉన్నాయి కాబట్టి నా దగ్గర పర్లేదు, అవన్నీ దాంట్లో నేను వేసేసుకొని నీట్గా సర్దేసుకుంటున్నాను. అండ్ ఇవి వచ్చేసి పట్టు శారీస్ ఫ్రెండ్స్. ఇవి కూడా ఇంకో దాంట్లో నేను డివైడ్ చేసుకుంటాను. ఈ శారీస్ అన్నీ వచ్చేసి కొన్ని అయితే ఓల్డ్ శారీస్ ఉన్నాయి ఫ్రెండ్స్. అసలు ఇవన్నీ ఓల్డ్ శారీస్ పెళ్ళిలో వేసినవి చాలా ఉన్నాయి. ఇవి కూడా అసలు బ్లౌజెస్ కూడా టైప్ టైట్ అయిపోయాయి. మీరు వీటిని ఏం చేస్తారు అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. చూడండి, నేనైతే కొన్ని శారీస్ అయితే తీసుకున్నాను. ఇది ఇవి శారీస్ అయితే నేను తీసుకున్నాను ఫ్రెండ్స్. యూజ్ చేద్దాము డైలీ వేర్కైనా అప్పుడప్పుడు కొద్దిగా వేసుకుందాము అని నేను పక్కన పెట్టాను కొన్ని అయితే. అండ్ నెక్స్ట్ ఇవన్నీ కూడా సర్దేశాను ఫ్రెండ్స్ నేనైతే. అండ్ డ్రెస్సెస్ కూడా అంత ఎక్కువ లేవు కానీ లాంగ్ ఫ్రాక్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. అవి అయితే అసలు వేసుకోవట్లేదు లాంగ్ ఫ్రాక్స్, అంటే ఎప్పుడో ఫంక్షన్కి వెళ్ళినప్పుడే కదా వేసుకునేది అలాంటివి. అండ్ డ్రెస్సెస్ ఉన్నాయి కొన్ని, ఈ చీరలు కూడా ఉన్నాయి, స్టిచ్చింగ్ చేయించుకుంటాను. ఇది కూడా. ఈ బ్లాగ్ నచ్చిందా మీకు? ఎలాంటి బ్లాగ్స్ కావాలి, వీడియోస్ కావాలి అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. షాపింగ్ కావాలా, వంటల రెసిపీస్ కావాలా అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్ అందరూ. అంతే, ఇవన్నీ కార్డ్బోర్డ్స్ ర్యాక్స్ అన్నీ సర్దేసుకున్నాను నేనైతే. అందుకే మీతో స్మాల్గా షేర్ చేసుకుంటున్నాను నేనైతే ఈ బ్లాగ్ని మీతో. అండ్ నెక్స్ట్ వచ్చేసి మన ఆడవాళ్ళకి హ్యాండ్ బ్యాగ్స్ పిచ్చి అసలు. నాకైతే అసలు హ్యాండ్ బ్యాగ్స్ అంటే చాలా ఇష్టం. ఎన్ని ఉన్నా కూడా సరిపోవు కదా మనకి హ్యాండ్ బ్యాగ్స్. చూసిన వెంటనే అది కావాలి ఇది కావాలి. మళ్ళీ పాతవి ఉన్నా కూడా అవి పడేయాలనిపించదు, ఎందుకంటే అవి కూడా ఏదో గుర్తుగా ఉంటుంది కాబట్టి అలాగే ఉంచేస్తాను నేనైతే, పడేయను ఎక్కువగా. అండ్ ఇది ఒక హ్యాండ్ బ్యాగ్, నా దగ్గర అయితే సిక్స్ బ్యాగ్స్ ఉన్నాయి చూడండి. పార్టీ వేర్వి మామూలువి ఇంకా ఉన్నాయి అంతే ఫ్రెండ్స్ అవి. ఇవన్నీ శారీస్ అయితే యూజ్ చేసుకుంటాను. ఇవన్నీ మొత్తం నీట్గా సర్దేసుకున్నాను చూడండి ఫ్రెండ్స్ నేనైతే.
మీకు వ్లాగ్ నచ్చిందా? నచ్చితే like, share and subscribe. Thank you for watching my video. ఇంతవరకు చూసిన వాళ్ళందరికీ thank you, support చేస్తున్న వాళ్ళందరికీ thank you అండి. మళ్ళీ చెప్తున్నాను, thank you so much. And ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, అదేమిటంటే ఇది నేను పచ్చిమిర్చి ప్లాంట్ ఫ్రెండ్స్, నేనైతే వేయలేదు అసలు. ఈ పచ్చిమిర్చి ప్లాంట్ ఎలా వచ్చిందో ఏమో తెలియదు కానీ ఇంత పెద్దగా వచ్చింది. అండ్ చూస్తే ఒకరోజు పువ్వు వచ్చింది, ఏమిటా అని చూస్తే ఒకరోజు ఇలా పచ్చిమిర్చి వేలాడుతూ ఉంది. అప్పుడు అర్థమైంది నాకు పచ్చిమిర్చి ప్లాంట్ వచ్చింది అని. ఎంత హ్యాపీనో కదా చూడండి, ఎంత పెద్దగా కొన్ని వస్తున్నాయి చూడండి అక్కడ పచ్చిమిర్చీలు అన్నీ. ఒకటైతే నేను తీసి చూ తీసాను. అండ్ నెక్స్ట్ వేరే ప్లాంట్లో కూడా ఇది కొత్తిమీర వేస్తాను, దీంట్లో ఎప్పుడు కూడా కొత్తిమీర వేస్తాను. దాంట్లో కూడా పచ్చిమిర్చి వచ్చింది. ఇది వర్షాలకేమో అలా వస్తుందేమో ఫ్రెండ్స్, తెలీదు నాకైతే తెలియదు, కానీ పచ్చిమిర్చి ప్లాంట్ అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఎండుమిర్చి సీడ్స్ ఉంటాయి కదా, అవి ఎండుమిర్చితో సీడ్స్ నేను వేస్తే అలా వచ్చింది ఫ్రెండ్స్. అదొకటి చాలా బాగుంది కదా. Thank you అండి, బాయ్.